హలో అండి అందరికీ. ఈరోజు ఒక మంచి లంచ్ బాక్స్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. అదేనండి ఎగ్ రైస్ లేదా ఫ్రైడ్ రైస్. సో ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? దీనికోసము ఒక బాండీ పెట్టుకుని సరిపోయినంత ఆయిల్ యాడ్ చేసుకొని ఎగ్స్ ఇలా బ్రేక్ చేసుకుని వేసుకోవాలి. బ్రేక్ చేసుకుని వేసుకొని మంచిగా ఫ్రై చేసి తీసి పక్కకు పెట్టుకోవాలి. ఎందుకు అనంటే ఇది ఇలానే బాండీలో ఉంచేసి అన్నం అంతా కూడా వేసేసి మసాలాలు వేసేస్తే లాస్ట్కి వచ్చే వరకు ఎండిపోయినట్లు అట్లా టేస్ట్ బాగోదు. అందుకని ఇట్లా మంచిగా ఫ్రై చేసుకొని దీంట్లో కొంచెం పసుపు అట్లనే సాల్ట్ యాడ్ చేసుకొని మంచిగా ఫ్రై చేసి పక్కకు తీసి పెట్టుకోవాలి. అడుగనేది అంటుకోకుండా మంచిగా నీట్గా కలుపుకొని. సో ఫ్రైడ్ రైస్ అనేది నేను అంతగా ప్రిఫర్ చేయను, ఎందుకంటే రైస్ ఫ్రై చేయాల్సి వస్తుందని. రైస్ ఫ్రై చేస్తే అదంత మంచిది కాదు హెల్త్కి, ఓకేనా? ఎప్పుడో ఒకసారి తీసుకోండి. ఇంకొకటి, నేను దీంట్లో ఎలాంటి బయట దొరికే సాసెస్ వేయలేదు. నేను ఇంట్లోనే పచ్చిమిర్చి ఇంకా ఆనియన్ వేసుకొని పేస్ట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా అల్లం వెల్లిపాయ పేస్ట్, ధనియాల పొడి, తర్వాత గరం మసాలా, అట్లనే మిరియాల పొడి, ఇంత మా ఇవే వేసాను. ఇంకా వేరే మసాలాస్ ఏం యాడ్ చేయలేదు. చిన్నపిల్లలు కూడా ఈజీగా తీసుకునేలా ఉంది. ఈ విధంగా ఫ్రై అయిపోయిన తర్వాత తీసి వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. మొత్తం అంతా ఇలా ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత మళ్ళీ సరిపోయినంత ఆయిల్ యాడ్ చేసుకొని దాంట్లో మనం ఆల్రెడీ చిన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. చాలా అంటే చాలా చిన్నగా అవి ఆనియన్ ఆనియన్ అట్లనే క్యారెట్, క్యాబేజ్ ఉంటే క్యాబేజ్ వేసుకోవచ్చు. నా దగ్గర క్యాబేజ్ లేక వేయలేదు. అట్లనే క్యారెట్ కూడా తరిగి పెట్టుకోవాలి. తర్వాత బా అదే ఇందాక ఫ్రై చేసుకున్న ఎగ్ బాండిలోనే కొంచెం ఆయిల్ వేసుకొని ఇట్లా అల్లం వెల్లిపాయ పేస్ట్ యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి పచ్చివాసన పోయేంత వరకు. తర్వాత దీంట్లోని నేను ఆల్రెడీ పేస్ట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి అట్లనే ఆనియన్ పేస్ట్ వేసి అది కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత గార్లిక్ చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్నాను. గార్లిక్ ముక్కలు అట్లనే క్యారెట్ ముక్కలు ఇంకా ఆనియన్ తరుగు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. అంటే బాగా మెత్తగా ఫ్రై అయ్యేలా కాకుండా కొంచెం పచ్చి పచ్చిగా ఉన్నప్పుడే మనము ఫ్రై చేసి పెట్టుకొని రైస్ అనేది యాడ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మంచిగా కలిపేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఎక్కడ అడుగంటుకోకుండా పచ్చివాసన పోయేంత వరకు మాత్రమే ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఆనియన్ స్లైసెస్గా చేసుకున్న ఇదేమో వెల్లుల్లిపాయలు చిన్నగా తరిగి పెట్టుకున్నాను. ఫస్ట్ అది వేసుకొని క్యారెట్ ముక్కలు కూడా చూడండి ఎంత సన్నగా తరిగి తరుక్కున్నామో. అది వేసుకున్న తర్వాత ఫ్రై చేసి కొంచెం ఆనియన్స్ కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి.
బయట దొరికే జంక్ ఫుడ్ అంత మంచిది కాదు, ఎందుకంటే అవి సాసెస్ అవన్నీ టమాటో కెచప్ ఇంకా సోయా సాస్ అవి ఇవి అంత వేస్తారు. అవి నాకు అంత నచ్చదు, ప్లస్ హెల్త్కి కూడా మంచిది కాదు. ఇంట్లో చేసుకుంటేనే ఏదైనా నాకు నచ్చుతుంది, అందుకనే నేను ఎక్కువ ఇంట్లోనే ప్రిఫర్ చేస్తాను, బయట ఫుడ్ అసలు ప్రిఫర్ చేయను. సో చాలా అంటే చాలా బాగా వచ్చిందండి రెసిపీ. చెప్తున్నాను కదా, చిన్నపిల్లలు కూడా ఈజీగా తినేస్తారు, అట్లా ఉంది, అంత మంచిగా ఉంది రెసిపీ. స్పైస్ ఎక్కువ లేదు, సో అట్లానే పెద్దవాళ్ళకు కూడా అంత స్పైస్ లేకోకుండా ఏం అనిపించదు మీకు, ఆ టేస్ట్ అనేది డిఫరెంట్ అనిపిస్తుంది. ఒకవేళ ఈ ఎగ్ రైస్ కూడా చూపిస్తున్నారా అని అనుకున్న వాళ్ళు స్కిప్ చేయండి. నాకైతే చాలా సపోర్ట్ చేస్తున్నారండి, మీ సపోర్ట్కి చాలా చాలా thank you. So ఇలానే మంచిగా సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. సో ఇలా ఆనియన్స్ అవన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెం ధనియాల పొడి, అట్లానే గరం మసాలా, ఇదేమో మిరియాల పొడి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిపోయిన దాంట్లో ఇంతకుముందు ఎగ్ సపరేట్గా తీసి పెట్టాను కదా, అది వేసేసి ఫ్రై చేస్తున్నాను. తర్వాత రైస్ వేసుకోవడమే. రైస్ వేసుకొని ఇంకా సాల్ట్ యాడ్ చేసుకుంటే ఫ్రై అనేది అయిపోతుంది. ఎగ్లో మంచిగా కలిసేలా కలిపేసుకొని ఇంకా వెంటనే ఉడికించిన రైస్ పొడి పొడిలా ఉండాలండి. ఉడికించిన రైస్ తీసి వేసేసుకొని దాంట్లో సాల్ట్ యాడ్ చేసుకుంటే మనకి ఎగ్ రైస్ అనేది అయిపోతుంది. పెద్ద టైం కూడా ఏం పట్టదు. మార్నింగ్ మార్నింగ్ హర్రీ హర్రీ ఏం లేకోకుండా ఈజీగా చేసేసుకోవచ్చు. ఒకవేళ ఎప్పుడైనా రైస్ మిగిలిపోయింది అనుకోండి, అప్పుడు కూడా ఇదే విధంగా చేసుకోవచ్చు. ఏం తినాలి అని అనిపించినప్పుడు ఓన్లీ రైస్ ఒకటే ఉన్నప్పుడు ఇట్లనే సింపుల్గా చేసేసుకోవచ్చు. రైస్ వేసిన తర్వాత అయితే కంప్లీట్గా సిమ్లో పెట్టేసుకోవాలి, లేకపోతే అడుగు మాడితే బాగోదు కాబట్టి కంప్లీట్గా సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. దీంట్లో నేను ఇంక ఎలాంటి టేస్టింగ్ సాల్ట్ కానీ ఇంకేమి నేను యూస్ చేయలేదు ఇంతవరకే. అది చూడండి, లాస్ట్లో ఫైనల్గా సాల్ట్ చూసుకొని వేసుకుంటే సరిపోతుంది. ఇంకా కొంతసేపట్లో దించుతామనంగా నేను ఫ్లేవర్ కోసం కొంచెం కరివేపాకు అట్లనే కొత్తిమీర వేసుకున్నాను. ఇంకా అంతే. మీకు కావాలంటే దీంట్లో పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఆల్రెడీ పచ్చిమిర్చి పేస్ట్ యాడ్ చేశానని వేయలేదు, మీకు కావాలంటే టేస్ట్ కోసం యాడ్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకవేళ మీ దగ్గర ఉంటే బీన్స్, క్యాబేజ్ ఇట్లాంటివి కూడా యాడ్ చేసుకోండి. ఓకేనా అండి? Thank you so much. Please subscribe చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి మరిన్ని వీడియోస్ మీ ముందుకు వచ్చేస్తాను. చూడండి ఎంత పొడి పొడిగా ఉందో. వెజిటేబుల్ రైస్ కూడా సేమ్ ఇలానే చేసుకోవచ్చు కావాలంటే, ఎగ్ ఒకటి తీసేసి. చాలా అంటే చాలా బాగుంటుంది.
ఓకే అండి, thank you for watching. ఫైనల్గా కొత్తిమీర వేసేసుకొని గార్నిష్ చేసుకుంటే వేడివేడిగా ఎగ్ ఫ్రైడ్ రైస్ అనేది రెడీ అయిపోతుంది. బట్ ఇది ఒక్క పూటకే చేసుకోవాలి, నై ఈవినింగ్ వరకు అట్లా అయితే పాడైపోతుంది. ఏ పూట చే తినాలి అనుకుంటే ఆ పూట చేసుకుంటేనే సరిపోతుంది. మన పులావ్, బిర్యానీ ఆ టైప్లో అయితే ఇది ఉండదు, పాడైపోతుంది. ఎందుకంటే ఎగ్ వేస్తాం కదా. ఓకేనా, thank you అండి. బాయ్. Please subscribe.